Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా crispy గా తయారు చేసుకుని minapappu vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీటిని మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని సాంబార్తో కానీ పప్పుచారుతో కానీ తింటే చాలా బాగుంటాయండి. అయితే ఈ minapappu vadiyalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం హాఫ్ కేజీ మినప్పప్పును ఓవర్ నైట్ అంతా నానబెట్టుకొని మరుసటి రోజు దానిని బాగా వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. ఈ విధంగా వాటర్ లేకుండా మినప్పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లాన్ని కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసుకొని దానిని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. అక్కడక్కడ minapappu బద్దలు ఉన్నా మనకి క్రంచీగా వస్తాయి. అలాగే 1 స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని దానిని బాగా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకున్నా పర్వాలేదు, లేదంటే అలాగేనే మనం యాడ్ చేసేయచ్చు. ఆ మిశ్రమాన్ని ఎండలో ఒక క్లాత్ వేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా యాడ్ చేసుకుంటూ రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కూడా వేసుకోవాలండి. ఇంకా చిన్నగా కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని ఎండలో ఆరబెట్టుకోవాలి. అలాగే వాటిని మరుసటి రోజు కూడా రివర్స్ చేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక 2 డేస్ పాటు ఆరబెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా minapappu vadiyalu అనేవి రెడీ అవుతాయి. చూసారా, 2 డేస్ ఆరబెట్టుకున్న తర్వాత మనకి ఈ విధంగా vadiyalu అనేవి రెడీ అవుతాయండి. వీటిని మనం మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చండి. ఇవి మనకి 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటాయి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, బయటే ఉండిపోతాయండి. ఇవి మనం పప్పుచారుతో కానీ సాంబార్తో కానీ తింటే చాలా బాగుంటాయి. అంతేకాదు ఈవినింగ్ స్నాక్స్కి కూడా చాలా బాగుంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా crispy గా తయారు చేసుకునే minapappu vadiyalu రెడీ.